ఈరోజు మా మిర్చి తోటలో సూపర్ లావా ఫైవ్ జీని అయితే స్ప్రే చేయడం జరిగింది. మనం ఈ వీడియోలో సూపర్ లావా ఫైవ్ జీ గురించి అయితే తెలుసుకుందాం. మిర్చి పంటలో మొక్క నాటిన మూడవ రోజు నుంచి ఏదో ఒక మందు అయితే పిచికారీ చేయందే మంచి దిగుబడి వచ్చే అవకాశం లేదు. దానికోసం రైతులు రకరకాల మందులు పిచికారీ చేయాల్సిన పరిస్థితి. రోజు మందులు కొడుతూ రైతుకు అధిక ఖర్చు, అదేవిధంగా శ్రమతో కూడుకున్నటువంటిది. అందుకని ఈ వీడియోలో సూపర్ లావా ఫైవ్ జీ గురించి అయితే తెలుసుకుందాం. గత సంవత్సరం వరకు ఫోర్ జీతో దీనిని ఇవ్వడం జరిగింది. రైతులు చాలామంది అభిప్రాయం ప్రకారం మిర్చిలో వచ్చేటువంటి అన్ని రకాల వైరస్లకి ఫోర్ జీని వాడడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంది. దీనిని అడ్వాన్స్డ్గా వినియోగించేందుకు సూపర్ లావా ఫైవ్ జీ ప్లస్ని అయితే మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ ఉత్పత్తిని అయితే చాలామంది రైతులు వాడటం జరుగుతుంది. దీనిని వాడిన తర్వాత మూడు నుంచి నాలుగు రోజుల్లో దీని యొక్క రిజల్ట్ అయితే కనపడుతుంది. ఈ సూపర్ లావా ఫైవ్ జీని పిచికారీ చేయడం వల్ల మిరపలో రసం పీల్చేటువంటి నల్లి, తామర పురుగు, పచ్చదోమ, తెల్లదోమ, వీటితో పాటు ఆకు తినే పురుగులైనటువంటి లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, వీటితో పాటు మిరపలో వచ్చే తెగుళ్ళ వల్ల మిరప మొక్కలు ఎదుగుదల రాకపోవడం, కొమ్మలు రాకపోవడం, పూత కాత రాకపోవడం, ఇలాంటి సమస్యలు అయితే చాలానే ఉంటాయి. అయితే అక్కడక్కడ చూసినట్లయితే ఈ వైరస్ సమస్యలు కూడా కనపడుతున్నాయి. ఈ సూపర్ లావా ఫైవ్ జీ అనేది నాలుగు రకాల మందులతో కూడిన కాంబో బాక్స్ రూపంలో మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ కాంబో బాక్స్లో ఒక ఎకరానికి అవసరమైన మోతాదు ఉంటుంది. దీన్ని మిరపలో పిచికారీ చేయడం వల్ల మిరప సాగులో వచ్చేటువంటి అన్ని రకాల ముడత సమస్యలు, అంటే అన్ని రకాల రసం పీల్చే పురుగులతో పాటే ఈ లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, కాయతొలుచు పురుగు, వీటి యొక్క నివారణతో పాటు మొక్క ఎదుగుదల, కొమ్మలు రావడానికి ఇది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మొక్కకు సోకే వైరస్ నివారణ కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ కాంబో బాక్స్లో గల నాలుగు రకాల మందులనైతే విడివిడిగా కానీ మొదటి రెండు బాటిళ్ళు ఒక దాంట్లో, తర్వాత రెండు బాటిళ్ళు ఒక దాంట్లో అయితే కలుపుకోవాలి. దీనిని మిరప పంటలో వాడడం వల్ల రోగనిరోధక శక్తి ఎక్కువ పెరిగి మొక్కలు బలంగా ఉండటంతో పాటు పూత కాత రావడానికి ఇది సహకరిస్తుంది. ఈ నాలుగు రకాల బాటిళ్ళని అయితే ఎలా కలుపుకోవాలనేది ఈ బాక్స్ మీద మెన్షన్ చేయడం జరిగింది. ఈ నాలుగు బాటిల్ని ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. దీనిని పిచికారీ చేసుకోవడం ద్వారా మిరపలో వచ్చేటువంటి అన్ని రకాల పురుగుల నివారణతో పాటు మొక్కల ఎదుగుదలకి ఇది సహకరిస్తుంది. దీనిని పిచికారీ చేయడం ద్వారా పూత కాత సెట్ అవడంతో పాటు మొక్కలకి రోగనిరోధక శక్తిని అందిస్తుంది. అలాగే వచ్చిన పూత కూడా రాలిపోకుండా పిందెగా మారడానికి తోడ్పడుతుంది. మనకు మిరపలో కావాల్సింది రెండు రకాల ముడతలు పోవాలి, పూత కాత రావాలి, మొక్క ఆరోగ్యంగా ఎదిగి సైడ్ కొమ్మలు రావాలి.
అలా ఉండడం వల్ల అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉన్నదే ఈ సూపర్ లావా ఫైవ్ జీ అని చెప్పవచ్చు. మబ్బు వాతావరణం వల్ల అధికంగా పురుగు రావచ్చే అవకాశం ఉంది. మొగ్గ కూడా రాలిపోయే అవకాశం ఉంది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మిరప తోటలైతే ఆశాజనకంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు ఒక ఎకరానికి ఇరవై నుంచి ముప్పై క్వింటాల దిగుబడిని అయితే పొందే విధంగా మిరపని కాపాడుకోవాలి. రైతన్నలైతే నా వీడియోని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు చేసే లైక్ అనేది నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఈ సమాచారం మిగిలిన రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వారికి కూడా షేర్ చేయండి. అయితే ఈ వీడియోలో చూపించిన సూపర్ లావా ఫైవ్ జీ అనేది గతంలో మన మొబైల్లో వేసే సిమ్ నెట్వర్క్ ఎలా అయితే two G, four G, five G ఎలా ఉన్నాయో అదేవిధంగా పోయిన సంవత్సరం ఫోర్ జీని మార్కెట్లో తేవడం జరిగింది. అడ్వాన్స్డ్గా సూపర్ లావా ఫైవ్ జీని ఈ సంవత్సరం తీసుకురావడం జరిగింది. దీన్ని పిచికారీ చేయడం వల్ల మిరపలో అన్ని రకాల సమస్యలు అయితే పోవడం జరుగుతుంది. ఈ కాంబో బాక్స్లో ఉన్నటువంటి నాలుగు బాటిల్స్ని విడివిడిగా కానీ మొదటి రెండు ఒక దాంట్లో, తర్వాత రెండు బాటిల్స్ ఒక దాంట్లో అయితే కలుపుకోవచ్చు. ఈ సూపర్ లావా ఫైవ్ జీని వాడటం వల్ల వేరుకుళ్ళుడు, తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, తామర పురుగు, వీటితో పాటు లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, అన్ని రకాల రసం పీల్చే దోమలను అయితే ఇది కంట్రోల్ చేస్తుందని చెప్పవచ్చు. మిరపలో వచ్చే ప్రధాన ముడతలు కింది ముడత, పై ముడత, ఈ రెండు రకాల ముడతలను అయితే ఇది నివారిస్తుంది. దీనివల్ల మొక్క దృఢంగా ఏర్పడి మొక్క ఆరోగ్యవంతంగా ఉండడం వల్ల మొక్క ఎదుగుదల అనేది అధికంగా ఉండి మంచి దిగుబడి అయితే వచ్చే అవకాశం ఉంది. రైతులు మిర్చి పంటలో వచ్చే సమస్యలకి రైతులు చేసే పొరపాట్లు ఏంటంటే, ఒక ఎకరం డోసు మందును తీసుకొచ్చినట్లయితే ఆ ఎకరానికే వాడుకోవాలి. అంటే ఎకరం డోసుని వంద లీటర్ల నీటిలోనే వాడుకోవాలి. కానీ నూట యాభై లీటర్ల నీటిని వాడడం వల్ల లేదా రెండు ఎకరాలకి పిచికారీ చేయడం వల్ల సరైన రిజల్ట్ అయితే వచ్చే అవకాశం లేదు. ప్రస్తుత వాతావరణం వల్ల దోమ పురుగులు అనేవి రెసిడెన్సీ పవర్ని అయితే పెంచుకోవడం జరిగింది. అందువల్ల ఎన్ని మందులు పిచికారీ చేసినా కంట్రోల్ కావటం లేదు. కావున తగిన మోతాదులో అంటే ఎకరానికి కేటాయించిన డోసుని ఎకరానికే పిచికారీ చేసుకోవడం ఉత్తమమైన మార్గం. మొక్క ఎదిగే కొద్దీ మందు డోసు అనేది పెంచుకోవాలి. క్రాప్ సెట్ చేసుకునే సమయం ఇప్పుడే కాబట్టి క్రాప్ని మంచిగా సెట్ చేసుకుంటే మూడు స్టెప్పులుగా సెట్ చేసుకోవచ్చు. అందుకోసం ఫస్ట్ స్టెప్ నుంచి రెండు మూడు స్టెప్స్ వరకు మిరప పంటను ఎలా కాపాడుకోవాలి, ఎలాంటి మందులు పిచికారీ చేసుకోవాలి, అలాగే ఇప్పుడు వచ్చే సమస్యలు మేజర్గా పూత రాలటం, నల్లి రావడం జరుగుతుంది. కానీ గత సంవత్సరంతో పోల్చుకుంటే నల్లి తీవ్రత అయితే తక్కువగానే ఉన్నది. కనుక దిగుబడి అయితే అధికంగా వచ్చే అవకాశం ఉంది. ఈ కాంబో ప్యాక్ని పిచికారీ చేయడం వల్ల అన్ని రకాల సమస్యలు అయితే నివారించుకోవచ్చు. ఈ Super Nova five G plus అనేది ఎవరి మిరప తోటలో అయితే పెరుగుదల లేదో, ఎవరి తోటలో అయితే ముడతలు ఉన్నాయో, ఎవరి తోటలో అయితే నల్లి ఉన్నదో వాళ్ళు దీన్ని పిచికారీ చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
మన భారతదేశ అవసరాల నిమిత్తం సుమారుగా ఒక ముప్పై లక్షల టన్నుల సరుకు అయితే అవసరం ఉంది. కాబట్టి పంటలను కాపాడుకోండి. ఎప్పుడైనా ఏ పంటలోనైనా మందుల్ని పిచికారీ చేసేటప్పుడు శుభ్రమైన నీటినే వాడటం మంచిది. మురికి నీళ్లు వాడటం వల్ల ఆ నీళ్ళలో ఉండే కలుషిత చీడపీడల్ని కలిగించే జీవం ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా పిచికారీ చేసినప్పుడు మొక్క అనేది పూర్తిగా తడిచే విధంగా పిచికారీ చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే పొందవచ్చు. మిరప సాగులో వచ్చేటువంటి అన్ని రకాల ముడత సమస్యలతో పాటు అన్ని రకాల రసం పీల్చే పురుగులు, అదేవిధంగా లద్దె పురుగు, శనగపచ్చ పురుగును ఈ మందుతో కంట్రోల్ చేయవచ్చు. మొక్క ఆరోగ్యవంతంగా దృఢంగా ఎదుగుదల ఉండటం వల్ల కొమ్మలు రావటానికి, అధిక దిగుబడి రావటానికి ఉపయోగపడుతుంది. ఈ Super Lava five G combo ప్యాక్ని పిచికారీ చేయడం వల్ల అన్ని రకాల సమస్యలకైతే పరిష్కారం దొరుకుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. మీ తోటి రైతులకి ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము పంపే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. ఇది రైతులందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తూ thank you for watching this video.